M news కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉప్పలపాటి వెంకట కృష్ణంరాజు మెమోరియల్ పేరిట కేంద్ర మాజీ మంత్రి స్వర్గీయ కృష్ణంరాజు సతీమణి ఉప్పలపాటి శ్యామలాదేవి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ నెల ఇరవైన మెగా ఉచిత షుగర్ వైద్య శిబిరాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరారు. ఈ వైద్య శిబిరంలో ఉచితంగా అన్ని పరీక్షలు నిర్వహిస్తామని, దీనికి సంబంధించి చికిత్సలు కూడా ఉచితంగా చేస్తారని తెలిపారు. గతంలో కృష్ణంరాజు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసేవారని, ఇప్పుడు ఆయన పేరుతో ఈ మెగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నామన్నారు.
క్యాంప్ పెట్టాం ఈ సంవత్సరం భీమవరంలో పెట్టాలనుకుంటున్నాము. దానికి ఎలాగ మరి మీ కాలేజీ అయితే బాగుంటుంది, ఎందుకంటే అంతకుముందు కృష్ణరాజు గారు కూడా ఇక్కడ నిర్వహించారు. మనం ఏడు సెగ్మెంట్లో కూడా పెట్టాం, మీ అందరికీ తెలుసు. హెల్త్ క్యాంప్ చాలా బాగా సక్సెస్ అయింది. అనగానే నరసింహరాజు గారు తప్పకుండా అమ్మా, నేను మండే వాళ్ళకి పాపం కష్టం, సాటర్డే సండే అయితే హాలిడే, కానీ మండే ఒక్కరోజు కూడా నేను మేనేజ్ చేసుకుంటాను, నేను తప్పకుండా కూడా మీకు నేనే దగ్గరుండి చూసుకుంటానని చెప్పి వారు చెప్పడం వల్ల మనం ఇక్కడ ఇది నిర్వహించడం జరిగింది. అలా మా నరసింహరాజు గారు, మా కనకరాజు సూరి గారు, బాబు, మా డాక్టర్ గారు, అందరూ అందరి సహకారం మెయిన్ ఆయన అంతా చూసుకుంటారు. రామకృష్ణరాజు గారు మీకు ఎందుకమ్మా కృష్ణరాజు గారు అని చెప్పేయండి, మేమే చూసుకుంటామని. అలాగే మన వర్మ గారు, మన మినిస్టర్ గారు వర్మ గారు, అందరూ మన అందరూ నాకు సహకరించారు. నాకు చాలా ఆనందం అన్నమాట ప్రతి ఒక్కరూ కూడా, అందుకే ఇక్కడ నిర్వహించడం జరిగింది. అలాగే ఇందులో మెయిన్ ఏంటంటే మెడిసిన్స్ అందరికీ ఇవ్వాలి. మెడిసిన్స్ చాలా కాస్ట్లీతో కూడుకున్న తర్వాత పరికరాలు పరికరాలు మీకు ఇంచుమించుగా యాభై లక్షల నుంచి కోటి రూపాయలు ఉంటాయి. లండన్ నుంచి అవి ఈసారి మనం ఇక్కడ తీసుకొస్తున్నాం. ఎందుకంటే ఈసారి మేము అనుకునేది ఏంటంటే పేషెంట్స్ అవగాహన కలిగింది కదా, ఎక్కువ పెరుగుతారు అని మన డాక్టర్ గారు ముందు నుంచే వరం గారు ప్రచారం చేయటం మొదలు పెట్టారు. ఇది దీంట్లో మెయిన్ ఏంటంటే మా పెద్ద పాప సాయి ప్రసీద, తిను ఎప్పటి నుంచో టూ మంత్స్ నుంచి డాక్టర్ గారు, లండన్ డాక్టర్ గారు ఈ అమ్మాయి ఫాలోఅప్ చేసి అంత మెడిసిన్స్. మేము ఏంటంటే షుగర్ పేషెంట్స్కి ఇది చాలా ప్రమాదకరమైన జబ్బు. ఇది షుగర్ మీద గ్యాంగ్రీన్ ఫామ్ అవటం అంటే వాళ్ళకి తెలీదు. పల్లెటూరులో ఉన్న వాళ్ళు మామూలుగా చెప్పులు లేకుండానో లేకపోతే మామూలు చెప్పులతో నడిచేస్తూ ఉంటారు. ఎక్కడో దగ్గర చిన్న రాయి అయినా వాళ్ళకి స్పర్శ తెలీదు. అది లోపలికి ఎలా ఫామ్ అయ్యి అది స్లో పాయిజన్గా వాళ్ళకి అక్కడ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది. ఆ స్టార్ట్ అయినప్పుడు అది అలా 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 అయ్యి అది ఇక్కడ మన ఇండియాలో ఏంటంటే కాలు తీసేస్తారు, ఒక వైద్యం లేదు. వేలు దగ్గరికి వచ్చేసరికి వేలు తీసేయాలంటారు, అది కొంచెం మీదకి వెళ్ళిందని ఇక్కడ కాలు తీసేయాలంటారు. అలాగా కాలు తీయకుండా వేలు తీయకుండా ట్రీట్మెంటు ఇండియాలో ఫస్ట్ మనమే చేస్తున్నాం ఈ క్యాంప్. అది మా డాక్టర్ వేణు గారు చేస్తారు. ఈ అవగాహన కలిగి ముందే చిన్న పిసరు వేలు దగ్గర చిన్న కురుపులా కనిపిస్తుంది అండి. అది పాపం తెలియదు కదా, వాళ్ళు కురుపే కదా తగ్గిపోద్దని. అది చాలా ప్రమాదం. ఆ టైంలోనే చెప్పి మాకు ఇన్ఫామ్ చేస్తే ఇటుపైన ఇది తెలుసుకున్నాం. అక్కడికి ఆ వేలు దగ్గర నుంచే మనం వెంటనే అక్కడ ట్రీట్ చేసేస్తాం. అంటే లోపల ఎన్నో నరాసు నరోస్ ఉంటాయి. ఆ నరోసు టెస్ట్ చేసే మిషన్ ఓన్లీ లండన్లోనే ఉందన్నమాట, ఆ వేణుగారి దగ్గర. రేపు వచ్చినప్పుడు మనం మొత్తం ఆ టెస్టులు కూడా చేస్తాము. మీరు కూడా చేయించుకోవచ్చు అందరూ ముందుగా కాళ్ళు టెస్టులు, నరాస్ ఎలా ఉన్నాయి అని తెలుసుకోవడం కోసం. అంత మంచి కాస్ట్లీ వైద్యం మనం ఎవ్రీ ఇయర్ మా ఫౌండేషన్ మీద ఇద్దరు ముగ్గురికి మెయిన్ ఆపరేషన్ చేయించి ఉన్నవి మనం ఆరోగ్యశ్రీలో కూడా మన డాక్టర్ గారి హాస్పిటల్లో కూడా ఇప్పుడు అందుబాటులో ఉండాలని మా ప్రయత్నం. మీ అందరి సహకారంతో కంటిన్యూ చేయాలని మేము అనుకుంటున్నాము. అదే భగవంతుడి సహకారం, మీ అందరి సహకారం కూడా ఉండాలి. ఈ ఉచిత ఈ మెగా క్యాంప్ని రేపు ఇరవయో తారీఖు మన డిఎన్ఆర్ కాలేజీలో మీ అందరూ దిగ్విజయం చేయాలి. పేషెంట్లు అందరూ కూడా ఈ వైద్యాన్ని వినియోగించుకోవాలి, ఎక్కడున్నా తెలుసుకొని రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీ అందరూ కూడా దిగ్విజయం చేయాలి ఈ క్యాంపుని. అది మన యూకే ఇండియా ఫౌండేషన్ పేరు మీద. అందుకని మన
మిగిలిన టెస్టులు చేయాల్సి వస్తుంది, రక్త పరీక్షలు చేయాల్సి వస్తుంది. ఏదన్నా మనకి రేపు సర్జరీ చేయాలంటే మన కిడ్నీ టెస్టులు, బ్లడ్ టెస్టులు అవసరం, ఈ వైరస్ టెస్టులు అవసరం ఉంటుంది. ఈ టెస్టులన్నింటికీ చాలా ఖరీదు అవుతుంది మనకి. అసలు అందరి పేషెంట్లు చూడాలంటే అవే లక్షల మీద ఖర్చు అవుతూ ఉంటుంది. దానికి పూర్తిగా ఏంటంటే భీమవరం నుంచి మన డాక్టర్ లక్ష్మీ బ్లడ్ బ్యాంక్ నుంచి ఆ టీం ల్యాబ్ టెక్నీషియన్స్ అంతా వచ్చి ఏ బ్లడ్ బ్యాంక్ నుంచి ఇక్కడ ఆయన ల్యాబ్ టెస్టులన్నీ ఉచితంగా చేయడానికి ఆయన ముందుకు వచ్చారు.
నేను కూడా ఏఎస్ఎన్ రాజు గారు కూడా మనకు
మొత్తం పేషెంట్ ఎంతమందికి అవసరమైతే అన్ని ల్యాబ్ టెస్టులు కూడా ఆయన ఉచితంగా ఇక్కడ నిర్వహించడానికి ఆయన ముందుకు వచ్చినందుకు ముందుగా ఆయనకి అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
చేస్తారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.